रूपनगर जिला करवेचे चहापाटी بتاع आंध्र प्रदेश लक्ष्मीदेवी वचत्रे कुल सुपरगार्ड बनले तो गोविंदा मुनकुतुनूचे डॉक्टरनोर कांती सुपरसेट और मात्रांतचा चालू सिक्स साइड होतो एंगल टू वेथ सोशल वर्क टू इश्यू इट्स एक्सेप्शनली हेल्थ पे एंड एजुकेशन ऑफ दैट दिस करा आपका एज अ डायरेक्टर आर श्रीब्रह्मना टाउनशिप प्रोजेक्टेड प्लान से भरायसेन रामकुमार राव गणना

నాగార్జున యూనివర్సిటీ కొమలేని ప్రసాద్ గారు కొమలేని కోటేశ్వరావు గారు కొమలేని కోటేశ్వరావు గారు కార్పొరేటర్ మండవ తాండవ కృష్ణ గారు ఆంటు సార్ ప్లీజ్ ఆన్ ద డయస్ పాడిబ నరేంద్రనాథ్ గారు

డె ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం చాలా గర్వకారణం ఆనందదాయకం ఈరోజు నా ముందు శ్రీ పాటిబాండ్ల సీతారామయ్య గారు ఎదురుగా ఉన్నారు ఆయనకి నా నమస్కారాలు ఇక్కడ ఆయన ఫోటో ఉంది నిజంగా ఇలాంటి మహోన్నత వ్యక్తుల్ని ఈ సందర్భంగా స్మరించుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను వందేళ్లకు పైగా చరిత్ర కలిగిన ఈ స్కూల్కి ఇలాంటి గొప్ప వ్యక్తులు సాధించుకోవడం ఎందరో విద్యార్థులని ఆనిమూత్యాలుగా తీర్చిదిద్దడం అనేది నిజంగా అది పూర్వజన్మ సుకృతం అన్నదానాలు చేయొచ్చు లేదంటే రకరకాల చారిటీ చేయొచ్చు కానీ విద్యాదానం అన్నది అన్నిటికంటే చాలా గొప్ప గొప్ప విషయం ఎందుకంటే ఒక్క విద్యార్థి ఒక సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా మారితే అందులో నుంచి వచ్చే ఆనందం వేరుగా ఉంటుంది అలాంటి ఆనిమృత్యాన్ని కొన్ని వందల వేరుగా ఈ గడిచిన సంవత్సరాలలో తయారు చేసిన పాటిమండ సీతారామయ్య హై స్కూల్కి ప్రత్యేకమైన అభినందనలు ఈరోజు ఒక ఎంచిరంగ యూనివర్సిటీ విరాసిల్లుతున్న ఇంతటి గుంటూరులో ఎన్నో రకాలైన స్కూల్స్ పోటీ పడుతున్నా కూడా వాటన్నిట్లో చాలా గొప్పగా ధీటుగా ఉన్న పాటివాళ్ళ సీతారామయ్య స్కూల్ స్థాపితమై ఎంతో మంది విద్యార్థులు చదువుతున్నారన్న ఇలాంటి వ్యక్తుల ఔన్నత్యానికి నిదర్శనం కాబట్టి ఈ యొక్క సందర్భంలో వారిని స్మరించుకోవడం విధంగా గొప్ప విషయం అలాగే ఇక మన స్వాతంత్ర దినోత్సవం గురించి మాట్లాడుకుంటే ఇలాగే ఎందరో అమరవీరుల త్యాగ ఫలం ఈరోజు మన నేటి స్వేచ్ఛ వాయువులకు నిదర్శనం వారు ఆ రోజు కించిత్ స్వత ఆలోచన లేకుండా వారికి ఏం మనసు జరుగుతుంది ఏం లాభం లభిస్తుంది అనే ఒక ఆలోచన లేకుండా అత్యంత చిన్న వయసు నుండి ఉన్న వీరులు కూడా సామాజిక సృహని వారు మనసులో ఉంచుకొని వారు ఎక్కడ వెనకబాడతనాన్ని అనుభవిస్తున్నారు ఎక్కడ అణిచివేతికి గురవుతున్నారు అనేది వారు గ్రహించి సమాజం కోసం స్వేచ్ఛ కోసం ఎంతో పోరాడి ఒక స్వాతంత్ర సమరయోధాన్ని నడిపి రోజు మనందరికీ ఇలా మనం కోరుకునే విధంగా బ్రతికే ఒక అదృష్టాన్ని అవకాశాన్ని వారందరు ఇచ్చారు వారందరికీ కూడా పేరు పేరున వారందరం కర్త ధ్వనులతో స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అయితే ఈ స్వాతంత్ర ధైర్యం ముందు అడుగు వేయాలన్న ధైర్యం కావాలి ఉత్తీర్ణతలై గొప్ప నాయకులుగా లేదంటే విద్యావంతులుగా ఆఫీసర్లుగా రావాలి అంటే ముందుగా ఒక ముందడుగు ధైర్యం మన మనసులో నిండి ఉండాలి ఇది నేను చెయ్యగలను అనే ఒక సంకల్పం మన మనసులో ఉండాలి కాబట్టే అలాంటిది ఈ ఈరోజు సమాజంలో గొప్ప వ్యక్తులా విరాజుతున్నారు అందులో పాటిబండ్ల సీతారామయ్య స్కూల్ నుంచి మీకు తెలిసిన విషయమే ఎంతో మహోన్నత వ్యక్తి ఇందులో నుంచి బయటికి వచ్చారు నిన్న మొన్న నేను డిఐజీ గారు కలిసినప్పుడు కూడా ఆయన చాలా గర్వంగా చెప్తున్నారు నేను పాటిబడ్ల సీతారామయ్య స్కూల్లో నుంచే చదువుకుని బయటకు వచ్చానమ్మా ఈరోజు డిఐజీ అయ్యాను అని చెప్తూ ఉన్నారు అంటే ఇప్పటికీ ఎప్పటికీ ఎంత గొప్ప స్థానంలో మనం ఉన్నా కూడా మనం గుర్తు చేసుకునేది మనం చదువుతున్న స్కూల్ని స్కూల్ ఎప్పుడు మనం మర్చిపో అక్కడున్న టీచర్లను మనం ఎప్పుడు మర్చిపోం ఆ స్నేహాన్ని ఎప్పుడు మర్చిపోం అలాంటి ఒక స్కూలు మనకి నిజంగా మన లైఫ్ స్పాన్లో మన మనసులో నిలిచిపోయి ఉంటుంది సో మీరందరూ కూడా ఇంత మంచి స్కూల్లో చదువుతున్నారు మీ అందరికీ కృతజ్ఞతలు అభినందనలు ప్రతి ఒక్కరూ మంచి పౌరుల్లాగా సమాజానికి ఉపయోగపడే పౌరుల్లాగా బాధ్యతాయుతమైన పౌరుల్లాగా మీరు అందరూ బయటికి రావాలని కోరుకుంటున్నాను అలాగే మీరు ఎంతటి పదవులు అధిరోహించినా లేదంటే అత్యుత్తమైన స్థానాలను మీకు కయోసం చేసుకున్నా నా సలహా ఎంత ఎదిగినా కూడా ఒదిగి ఉండండి అని నేను సలహా ఇస్తున్నాను సింప్లిసిటీ ఈస్ ద బెస్ట్ పాలసీ మీ లైఫ్ స్పాన్ మొత్తం కూడా సింపుల్గా ఉండడానికి ప్రయత్నించండి గర్వం లేకుండా ఉండండి ప్రతి ఒక్కరికి గౌరవాన్ని అందించండి తద్వారా గౌరవాన్ని పొందండి ఒక్కటే సూత్రాన్ని మీ మనసులో నింపుకొని మీ జీవన పర్యంతం ఉండాలి అని ఇంత చిన్న మనసుల్లోనే నాటాలని అనుకుంటున్నాను అదేవిధంగా స్వాతంత్రం అంటే మనం ఫ్రీడమ్ ఫ్రీడమ్ అంటే ఒకదాని మీద మనం డిపెండెంట్ అవ్వకపోవడం దాని ఫ్రీడమ్ అంటారు సో ఈ ఇండిపెండెన్స్ డే మీరు ఏదో ఒక అంశం నుంచి ఫ్రీడమ్ పొందుతారు అని కోరుకుంటున్నాను మీ బ్యాడ్ హ్యాబిట్ కావచ్చు మీ బ్యాడ్ మార్క్స్ కావచ్చు ఇంకేదైనా అదర్ యాక్టివిటీస్ కావచ్చు ఈ ఇండిపెండెన్స్ డే రోజు ఒకటి పిక్ చేసుకుని వచ్చే చేయగలరా మీరు అందులో నుంచి ఇండిపెండెంట్ అవుతారు ఫ్రీడమ్ పొందుతారు అని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు చెప్తూ ఇంతటి అద్భుతమైన అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను